దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క శ్రేష్టమైన సమయంలో ప్రసంగి గ్రంథం 10వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చదువుకుందాం. గొయ్యి త్రవ్వువాడు దానిలో పడును, కంచె కొట్టువానిని పాము కరుచును. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవ, పరిశుద్ధుడైన తండ్రి, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. శ్రేష్టమైన సమయమున ప్రసంగి చెప్పినట్లుగా కంచె కొట్టువానిని పాము కరుచును అనే మాటను మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. తండ్రి, సహాయం దయచేయండి. అందులో దాగున్న భావము, తాత్పర్యము ఆధ్యాత్మిక మేలు కొరకు ఏ రీతిగా ఉపయోగపడుతుందో మాతో మాట్లాడండి, సహాయం చేయండి. మహిమ నీకు చెల్లిస్తూ యేసు నామముని ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, కంచె కొట్టువానిని పాము కరుచును అనే మాట ఇక్కడ ప్రసంగిలో ఒక చక్కని భావముతో కూడినటువంటి మాటలు ఇందులో మనం చూడగలుగుతూ ఉన్నాం. ఈ కంచెను వేసిన వాడెవడు, కంచెను కొట్టిన వాడెవడు, కంచె తొలగించబడితే ఏమవుతుంది, అలాంటి వ్యక్తికి పాము కరుస్తూ ఉంది అనే విషయాలు ఆయన ఒక ఆలోచన కలిగి ఒక భావముతో ఈ మాటలన్నీ చెప్పిన సంగతిని మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. వాస్తవానికి కంచె అనే మాటను మనం వింటున్నప్పుడు ఎక్కడ కంచె వేస్తారు అని అంటే, ఒక రైతు విత్తనం చల్లిన తర్వాత ఆ యొక్క మొక్క పెరుగుతూ వచ్చేటప్పుడు ఏదైనా వచ్చి ఆ పంట నాశనం చేస్తుంది అని ఏం చేస్తారంటే చుట్టూ కంచె వేసి ఆ యజమాని లేకుంటే ఆ రైతు ఆ యొక్క పొలాన్ని ఆయన కాపాడడానికి మొదలు పెడతాడు. అంటే కాపుదలకు గుర్తుగా ఇక్కడ కంచె అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. యెషయా గ్రంథం 17వ అధ్యాయం 11వ వచనములో, నీవు నాటిన దినమున దానిని చుట్టూ కంచె వేసితివి, ప్రొద్దున్ననే నీవు వేసిన విత్తనములను పుష్పించు చేసి తిని. మనము విశ్వాసములో ఎదుగుతున్నప్పుడు, దేవుని యొక్క పరిచర్యలో ఎదుగుతూ ఉన్నప్పుడు, దేవుడు మనలను కాపాడుటకు, మన సంఘాన్ని ఆయన భద్రపరచుటకు, మన వ్యక్తిగత జీవితాల్ని, కుటుంబాల్ని సంరక్షించుటకు దేవుడు కంచె వేస్తాడు. కంచె వేసి మనల్ని సంరక్షించి భద్రపరిచి ఆయన ఎదుగునట్లుగా చేయుట కొరకై ఏర్పాట్లన్నీ కూడా చేస్తాడు. ప్రియమైన వారలారా, మనం ఒక మొక్కను నాటినప్పుడు ఆ మొక్క ఎదుగుతూ చిగురించి పుష్పించి ఫలించి ఆశీర్వాదకరంగా ఉండటానికి దానికి కావలసినన్ని కూడా ఎరువేసి కలుపు తీసి చాలా జాగ్రత్తగా చేసిన ఆ దేవుడే మనము ఎదిగి ఫలించి ఆశీర్వాదకరంగా ఉండాలని మన చుట్టూ ఆయన కంచె వేసి మనల్ని కాపాడి భద్రపరచడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే అపవాది అయినవాడు మనల్ని ఎప్పుడు కూడా నాశనం చేయాలని, అవమానపరచాలని, అనేకుల ముందు మనల్ని సిగ్గుపరచాలని, తలదించుకునే వారముగా ఉండాలని రకరకాలైన ప్రయత్నాలు చేసి మనల్ని అనేకుల ఎదుట ఎగతాళి చేయటానికి ఇష్టపడతాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఈ లోకములో జీవించిన కాలములో ఆయన సత్యాన్ని బోధించి పరలోక రాజ్యము గురించి ప్రకటించి పరమార్థమైనటువంటి సత్యాలు చెబుతున్నప్పుడు ఉత్తేజింపబడి, ప్రేరేపించబడి, ఉజ్జీవపడినటువంటి వారు ఆయనను అనుసరిస్తున్నప్పుడు చాలామంది పడని వారు ఎగతాళి చేశారు. నానా రకాలుగా తన మీద దూషణ పాలు చేసిన సందర్భాలు ఇందులో మనం చూస్తున్నాం. కనుక మనము దేవుని బిడలమైనప్పుడు మనకు అలాంటిది ఏది కూడా హాని కలగకూడదని దేవుడు కంచె వేసి మనల్ని కాపాడడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి మనము ఆలోచన చేసినప్పుడు యోబు గురించి మనము ఆలోచించాలి. యోబు గ్రంథం మొదటి అధ్యాయం 10వ వచనాన్ని మనం చూసినప్పుడు, నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి గదా. యోబు తన చుట్టూ, తన ఇంటి చుట్టూ, తనకు కలిగిన చుట్టూ దేవుడు కంచె వేసి కాపాడుచున్నాడు అని ఇక్కడ ఒక సాక్ష్యం మనం చూస్తూ ఉన్నాం. ఈ కంచె ఏంటి అంటే రక్షణ కంచె. మనల్ని రక్షించుట కొరకై దేవాది దేవుడు ఏర్పాటు చేసి మన చుట్టూ, మన కుటుంబము చుట్టూ, మనకు కలిగిన సంపద లేకుంటే సంఘము చుట్టూ ఆయన కంచె వేసి కాపాడేటటువంటి వాడై ఉన్నాడు. మత్తయి సువార్త 21వ అధ్యాయంలో ఇంటి యజమానుడు ఒకడు ఉండెను, అతడు ద్రాక్ష తోటను నాటించి దాని చుట్టూ కంచె వేసెను అనే ఒక మాటను మనం చూస్తున్నాం. అంటే సంఘము చుట్టూ, ద్రాక్ష తోట చుట్టూ ఆయన కంచె వేశాడు అనే మాట ఇందులో మనం చూడగలుగుతూ ఉన్నాం. మనము ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నప్పుడు, ప్రభువుకు సమీపంగా ఎదుగుతూ ఉండేటప్పుడు అపవాది మనల్ని చూచి ఓర్వలేడు. ఎందుకంటే మనము ఆయనకు దూరమై దేవునికి దగ్గర అవుతున్నప్పుడు ఆయన ఏదో రకంగా ఆ కంచెను కొట్టివేసి ఆయన ప్రవేశించి గలిబిలి చేయాలని మనల్ని ఆయన ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అయితే ఇందులో మనం ఆలోచించాలి, దేవుని కంచెలో మనము ఉన్నప్పుడు మనము ఎప్పుడు కూడా ఆశీర్వదించబడిన వారమే, కనుదృష్టిలో మనము ఎదగడానికి ఉపయోగపడిన వారముగా ఉంటాము. ఇంటికి కూడా దేవుడు కంచె వేస్తాను అని యోబుతో మాట్లాడిన మాటలు మనం గమనించినప్పుడు, ఇంటికి అనగా ఇంటిలో ఉండేటటువంటి భార్యాబిడ్డలకు, లేకుంటే భర్తకు, లేకుంటే తల్లిదండ్రులకు, అంతేకాకుండా కుటుంబ సభ్యులందరికీ ఆయన కాపుదలను ఇస్తాడు. కనుక కుటుంబ యజమాని అయినటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా తన కుటుంబం గురించి ఆలోచన చేసి ఉదయముననే లేస్తూ ఆయన చేసిన ప్రార్థనల్లో మనం ఒక ప్రార్థనగా మనం చేసుకోవాలి. యోబు చరిత్ర మనం చదువుతున్నప్పుడు ఆయన సూర్యోదయముననే లేచి ఆయన కుటుంబము కొరకై ప్రార్థన చేసి ప్రభువుకు బలి అర్పించేవాడని మనం చూస్తూ ఉన్నాం. అవును ప్రియమైన వాళ్ళారా, మనము ప్రార్థన చేసినప్పుడు దేవాది దేవుడు మన యొక్క కుటుంబ సభ్యుల చుట్టూ, పిల్లలు కాలేజ్కి వెళుతున్నప్పుడు కానీ, స్కూల్కి వెళుతున్నప్పుడు కానీ, మీరు ఉద్యోగాలకు వెళుతున్నప్పుడు కానీ, భార్య ఇంటి పనులు చూసినా లేకుంటే ఇతర ఇతర కార్యక్రమాలు చేస్తున్నా ఆమె చుట్టూ ఏ రకమైన అపాయము, కీడు, ప్రమాదము సంభవించకుండా దేవుడు కాపుదలను అనుగ్రహిస్తూ ఉన్నాడు. మనం ఇంకొక విషయాన్ని గమనించినప్పుడు రెండవ రాజుల గ్రంథం 6వ అధ్యాయం 17వ వచనములో అగ్ని రథములు దేవుడు ఉంచి దేవుని సేవకులను ఆయన కాపాడుచుండేటటువంటి మాటలు అందులో మనం చూడగలుగుతూ ఉన్నాం. దేవుడు ఎందుకు మన చుట్టూ కంచె వేస్తున్నాడు అంటే ఒక విషయాన్ని మనం గమనించాలి. యోబు ప్రార్థనా పరుడై ఉన్నాడు గనక ప్రార్థన పరుని చుట్టూ దేవుడు కంచె వేసి ఆయన భద్రపరుస్తూ ఉన్నాడు. ఎలీసా దేవుని యొక్క పనిలో ఉన్నాడు గనక దేవుడు కంచె వేసి ఆయనను కాపాడాడు. రైతు ద్రాక్ష తోటలో ఫలములు పండిస్తూ ఉన్నాడు కనుక పంట అభివృద్ధి అవుతుంది గనక ఆ మృగాలు చొరబడకుండా కంచె వేస్తున్నాడు. నేను ఇక్కడ చెప్పేది, ప్రార్థనలో మనము ఎదుగుతూ ఉండేటప్పుడు, ఆధ్యాత్మికంగా బలపడుతున్నప్పుడు కంచె కొట్టేవాడు చొరబడకుండా ఉండడానికి దేవుడు మనల్ని భద్రపరిచి కాపాడడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. రెండవ విషయాన్ని మనం గమనించినప్పుడు సామెతల గ్రంథం 15వ అధ్యాయము 19వ వచనంలో ఒక మాట రాయబడింది.
సోమరి మార్గము ముళ్ళ కంచె, యథార్థవంతుల త్రోవ రాజమార్గము.
ముళ్ళ కంచె అనగానే అది శ్రమ, శోధన, బాధ, వీటన్నిటికీ గుర్తుగా ఇక్కడ ముళ్ళ కంచె అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లెంట్ దినాల్లో మనం బ్రతుకుతూ ఉన్నాం. ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభువారు మనకు మహిమ కిరీటాన్ని అనుగ్రహించడానికి ఆయన ముళ్ళ కిరీటాన్ని ఆయన ధరించాడు. ముళ్ళ కంచె అనగానే మన చుట్టూ ఉండేటటువంటి కాపుదల భద్రత కొరకు కూడా ఇందులో మీరు గమనించినప్పుడు అది శ్రమలతో కూడినటువంటి కంచె. కంచె ఉంది కానీ అది శ్రమకు సాదృశ్యంగా చెప్పబడుతూ ఉంది. అది సోమరి వానికి మాత్రమే ఆ ముళ్ళ కంచె వేయబడుతుందట.
కష్టపడి పనిచేసేవారికి, చెమటోడ్చి ప్రభు కొరకు జీవించినటువంటి వారికి ఈ యొక్క ముళ్ళ కంచె అనేది ఉండదు. కానీ గాలి మేడలు కడుతూ ఎప్పుడు పడితే అప్పుడు సోమరితనంగా నిద్రపోయి సేవన్నా సంఘమన్నా కుటుంబమన్నా తన వ్యక్తిగత జీవితమన్నా పట్టింపు లేకుండా జీవించేటటువంటి వ్యక్తులు చుట్టట ముళ్ళ కంచె వేయబడుతుంది అనే మాట ఇందులో మనం చూడగలుగుతూ ఉన్నాం. నిజముగా సోమరివానికి, బద్ధకస్తునికి ఏ పని చేసినా కూడా ముళ్ళలాంటి బాటయే ఉంటుంది. సరైనటువంటి ఆశీర్వాదాలు వారి జీవితాల్లో కనబడవు. మనము కానీ సరైన విధానంలో కుటుంబాన్ని నడిపించుట కొరకు పని చేయకపోతే మన దారంతా ముళ్ళ బాటగా అయిపోతుంది. కనుక ఇక్కడ ముళ్ళ కంచె అనే మాట గురించి రాస్తూ సోమరివాన్ని ఉదాహరణగా తీసుకున్నాడు. ఎన్నిసార్లు చెప్పినా దేవునికి లోబడనటువంటి ఇశ్రాయేలీయులను ఉద్దేశించి కూడా ప్రభు మాట్లాడిన మాట హోషేయ గ్రంథం 2వ అధ్యాయం 6వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం.
ముండ్ల కంచె దాని మార్గములకు అడ్డము వేయుదును, దాని మార్గములు దానికి కనబడకుండా గోడ కట్టుదును.
ఇశ్రాయేలీయులు మాట వినని వారు గనక ముళ్ళ కంచె వేస్తాను అని ప్రభు జ్ఞాపకం చేశాడు. అంటే కష్టాల పాలు చేస్తాను అని మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని సేవకులైన మనం, దేవుని బాటలో నడుస్తుండేటటువంటి మనం ప్రత్యేకంగా ఆలోచించవలసింది దేవుడు మనకిచ్చిన బాధ్యత. ఉదయాన్నే లేచి చేయవలసిన ప్రార్థన, చదవవలసిన వాక్యము, ఇతరుల కొరకై తీర్చవలసిన బాధ్యత మనము క్రమంగా చేసుకుంటూ వెళితే దేవాది దేవుడు మనల్ని కాపాడుతాడు. అయితే ఇందులో చెప్పినది మొదటిది రక్షణ కంచె, రెండవది ముళ్ళ కంచె, మూడవ మాట మనం గమనించినప్పుడు కొట్టుకొనుచున్న, కొట్టబడుచున్న కంచె అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంటే తొలగించుకుంటున్న, తీసివేస్తున్న, దూరము చేసుకుంటూ ఉన్న, మనది మనమే ఊడబెరుక్కుంటున్న కంచె అనే మాటను మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు మనల్ని ప్రేమించాడు, ఆశీర్వదించాలని, అనేకులు ఎదుట ఘనులుగాను గొప్పవారుగాను ఉంచాలని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన ఆ రీతిగానే మన ప్రార్థనలు విని జవాబిచ్చి తగిన రీతిగా ఎవరికి ఏ సమయంలో ఏది కావాలో ఆయన అనుగ్రహించుకుంటూ వస్తూ ఉన్నాడు. అయితే మనం ఏం చేస్తున్నాం? మన యొక్క వ్యసనములను బట్టి, మన పాప క్రియలను బట్టి, మన యొక్క దురాలోచనలను బట్టి, పాడు వ్యసనములను బట్టి, కుటుంబాన్ని చెడగొట్టే వాటిని బట్టి ఆ యొక్క కంచెను మనం ఏం చేస్తున్నాం అంటే కొట్టుకుంటున్నాం.
అది కొట్టివేయుటకు ప్రేరేపిస్తున్నటువంటి అపవాదికి లోబడి దేవుని మాటను నిర్లక్ష్యము చేసి అపవాది మాటలను మనం విని మనం ఏం చేస్తున్నాము? ఆ కంచెను మనమే మన చేతులారా మనం కొట్టుకుంటూ ఉన్నాం. అది అపవాది మన చేత చేయిస్తున్నా మనము దేవునికి దూరంగా ఉన్నాం కనుక మనకు అర్థం కావట్లేదు. కానీ దేవునికి లోబడే బిడ్డలకు దేవుడు తన ఆత్మ కార్యము ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా ఏ రీతిగా మనం బ్రతకాలి వివేచన మనకు అనుగ్రహిస్తాడు. కొన్ని పర్యాయాలు మనం తీసుకున్న నిర్ణయమే మనకు కీడును అది కల్పిస్తూ ఉంది. అయితే ఆ నిర్ణయం ఏంటి అంటే మన కంచెను మనమే చేతులారా తీసుకున్నటువంటి పరిస్థితి ఆయన కల్పిస్తాడు. కనుక ప్రభు దగ్గర ఇది ఎస్ are no అనేది దేవుని బిడ్డలుగా మనము గ్రహించుకోగలగాలి. దేవుడు మనకు తలాంతులు ఇచ్చాడు, వరములతో నింపాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు. అంటే ఇవన్నీ కూడా దేవుని యొక్క కంచె లోపల ఉండేటటువంటిది. కానీ మనము దాన్ని పోగొట్టుకుంటున్నాం, దాన్ని దూరం చేసుకుంటున్నాం. మన కంచె మనమే తీసివేసినప్పుడట చివరిగా ఆ మాట అంటాడు, కంచెను కొట్టుకుని వానికి పాము కరుచును అని రాయబడింది. ఎస్, పాము కరిస్తే ఏమవుతుంది? వైద్యం చేయించాలా, నురుగు కక్కవలసి వస్తుంది, తర్వాత మరణము చవి చూడవలసి వస్తుంది. కనుక పాము కరుస్తుంది అని ఇక్కడ రాయబడి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక దేవుడిచ్చినటువంటి మనకు ఇస్తున్న భద్రత మనొక వివేకముతో వాక్యానుసారముగా కనిపెట్టి ప్రభు దగ్గర మనం ఉండాలి. అపవాది మన చేతే ఆయన ఆ యొక్క కంచెను తీసివేసేటట్లుగా చేసి పాము చేత కరిపించి మనల్ని లోకములో మరణమునకు అప్పగించినట్టుగా చేస్తూ ఉన్నాడు. కనుక నేను అంటాను, చాలా జాగ్రత్తగా మనము ఆలోచన చేసినప్పుడు దేవుడు మనకు చుట్టూ వేసిన కంచెను ప్రతిదినం మనం ప్రార్థన చేసి, ప్రభువా ఈ కంచె తొలగించబడకుండా, లేకుంటే నా చేతులారా నేనే దాన్ని పోగొట్టుకొనకుండా నన్ను కాపాడు అని ప్రభు దగ్గర మనం అడగాలి. అప్పుడు ఆయన ఇచ్చిన తలాంతులు, వరములు, ఐశ్వర్యము, ఆధ్యాత్మిక సంపద, అనేక రకాల ఆశీర్వాదాలతో నింపబడి సమాధానకరముగా మనము జీవించడానికి ఉపయోగపడుతూ ఉంది. కనుక చాలామంది వారి యొక్క జీవితాలు ఎలా పాడు చేసుకుంటున్నారు? స్వతహాగానే అది త్రాగితే జీవితం నాశనం అవుతుందని తెలిసి, లేకుంటే వ్యసనానికి గురైతే రోగం వస్తుందని, శరీరం పాడవుతుందని తెలిసినప్పటికీ మనం ఏం చేస్తున్నాం? మన చేతులారే ఆ యొక్క కంచెను కొట్టుకొని పాము కరిచేటట్టుగా మనం చేసుకుంటూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను చెప్పిన ఈ యొక్క మాటల్లో దీని భావం మీకు అర్థమై ఉంటుందని నేను ఆలోచిస్తూ ఉన్నాను. కనుక అలాంటి వారికి మనము దేవుని యొక్క సువార్తను ప్రకటించి ప్రభు మార్గములో నడవండి, అది తప్పుడు మార్గము. ఈ వ్యభిచారమో, దొంగతనమో, వ్యసనమో, పాపపు క్రియలో కుటుంబాన్ని, శరీరాన్ని, సంఘాన్ని పాడు చేసే వాటికి వెళ్ళవద్దు అని చెప్పేది దేవుని యొక్క వాక్యం. కనుక ఈ ప్రకారంగా చేయాలనే ఈ మిషనరీ పరిచర్య ప్రజల యొక్క జీవితాన్ని, మనుగడను పెంపొందించటకు చేయబడుతూ ఉంది. కనుక మీరు ఇలాంటి సూక్తులు, గొప్ప మాటలు, సత్యాలు చెప్పలేని పరిస్థితిలో చెప్పగలుగుతున్న మిషనరీలకు మీ చేయూతను అందించి, ప్రోత్సహించి, ప్రార్థించి పురికొల్పినట్లయితే అలాంటి వ్యసనములో లేకుంటే రోగగ్రస్తులు అయిపోయి కంచెను కొట్టుకొని పాము కరిపించుకొని బాధపడుతున్న వారి జీవితాల్లో మేలును మీరు చూసిన వారు అవుతారు. కనుక మిషనరీ పరిచర్యను జ్ఞాపకం చేసుకొని మీ చేతనైనంత మట్టుకు ప్రోత్సహించవలసిందిగా మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవ, పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. కంచె కొట్టుకుని వాని పాము కరుచును అనే మాట ద్వారా దేవా మీరిచ్చిన రక్షణ కంచెను కాపాడుకుంటూ, ముండ్ల కంచెలను దాటుకుంటూ, దేవా మేము మా కంచెను మేము భద్రపరుచుకుంటూ ముందుకు వెళ్ళే భాగ్యాన్నిమని ఈ మాటలు వినుచున్న ప్రియులందరితో ఆత్మకార్యము జరిగించుమని నాతో మా అందరితో నువ్వు మాట్లాడినందుకు స్తుతులు చెల్లిస్తూ యేసునామని ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.